పుట్టుబోయినపాలెం గణేష్ యూత్ ఆధ్వర్యంలో స్థానిక కార్పొరేషన్ కార్యాలయం ఎదురు హైదరాబాద్ బాలాపూర్ వినాయక రూపంలో గణనాథుడు భక్తులకు దర్శనమిచ్చారు. పుట్టుబోయిన కాళీ యాదవ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ గణనాథుడికి పలువురు భక్తులు దర్శనం చేసుకున్నారు.
సేవ్యమాన పావనాంఘ్రి పంకజం త్యాగయజ్ఞసూత్రమిందుశేఖరం కృపాకరం నారదాదియోగివృందవందితం దిగంబరం కాశికా నీలకంఠమెచ్చితార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షవక్ష రత్నపాదుకా ప్రభావిరామపాదయుగ్మ
పుట్టుబోయినపాలెంలో వేంచేసి ఉన్న గణనాథుడు ఇక్కడ ఇది నాలుగో సంవత్సరం నాలుగో సంవత్సరం ఈ వినాయకుడి ప్రత్యేకత ఏంటంటే హైదరాబాద్లో బాలాపూర్ గణేష్ ఏ విధంగా ఉంటుందో అలాగే ఇక్కడ కూడా మేము ఒంగోలు పరిచయం చేయడం జరిగింది. ఈ నాలుగో సంవత్సరం ఈ విగ్రహాన్ని ధూల్పేట నుంచి మేము ఇక్కడ తీసుకొచ్చడం జరిగింది. అలాగే మేము ప్రతి సంవత్సరం వినాయకుడి ఊరేగింపు బాగా ఘనంగా చేస్తాం. అలాగే అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఇప్పుడు అన్నదాన కార్యక్రమము ఇంకా డేట్ ఫిక్స్ కాలేదు. అలాగే నిమజ్జనం కూడా వాళ్ళు అనుకొని ఆ డేట్ అనౌన్స్ చేస్తాం. ఇది నాలుగో సంవత్సరం మేము ఘనంగా చేస్తున్నాం. ఈ ప్రతిసారి ఇలాగే ఈ నాలుగో సంవత్సరం కూడా బాగా జరుపుకోవాలని మేము ఉన్నాము. ప్రజలకి ఎప్పుడు నిత్యం ఆ ప్రసాదాలు అయితేనేమి బాగా ఘనంగా చేస్తుంటాం. ఈ నాలుగో సంవత్సరం కూడా జరుపుకుంటాం. లడ్డు యాభై కేజీ లడ్డు యాభై కేజీ పోయినసారి నాలుగు లక్షల యాభై ఆరు వేలు యాభై ఎనిమిది పోయింది, నాలుగు లక్షల వేలు పోయింది. ఇప్పుడు ఇంకా ఎక్కువ పోవచ్చు. అంటే నాలుగు మూడేళ్ళు ఎక్కువ లడ్డు పైకి ఎక్కువ పెరుగుతుంది. ఈసారి కూడా పెరుగుతుంది అనుకుంటున్నాం.
ఓకే చెప్పండి.
ముందుగా ఒంగోలు ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఆ, మేము హైదరాబాద్లో బాలాపూర్ విగ్రహం ఎలా ఉంటుందో అదే విగ్రహం తీసుకొని వచ్చి అదే విగ్రహం తీసుకొని వస్తున్నాం నాలుగు సంవత్సరాల నుంచి. సేమ్ హైదరాబాద్ బాలాపూర్లో ఎట్లా అయితే ఉండిద్దో అదే విగ్రహము మన పుట్టబోయినపాలెం గణేష్కి పెడతాము. నాలుగేళ్ళ నుంచి ఒంగోలుకి ఏదో ఒక ప్రత్యేక డిఫరెంట్గా తీసుకొని వద్దామని లాస్ట్ టైం వచ్చేసి సముద్ర మంథనం స్టోరీ తీసుకొని వచ్చాము. ఈసారి కాలభైరవుడు మూడో కన్ను ఆర్పుతూ ఉంటాడు. అలానే ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంటుంది. ఊరేగింపు కూడా ఇంకా డేట్ అనుకోలేదు, అది కూడా అనుకొని దానికి కూడా.
సంకల్పం. ఇది కూడా చాలా ఎక్కువ ఉండిద్ది, నాలుగు లక్షలు రూపాయలు. ఒంగోలులో చాలా బొమ్మలు పెడతారు కానీ దాంట్లో కొంచెం డిఫరెంట్గా ఐ మూవింగ్లు అంటే ఏదో కొత్త కాన్సెప్ట్ తీసుకొని వద్దామని ప్రతి ఇయర్ అలాగే మేము మా కమిటీ సభ్యులందరం చాలా పోరాడి ఉన్న ప్లేస్లో కొంచెం చిన్నగా డెకరేషన్ చేసి చేసుకొని చేస్తాము.
ఇక్కడ బాలాపూర్లో ఎట్లయితే ఉంటుందో అట్లానే మన ఒంగోలు పుట్టువేంపాలెంలో కూడా వినాయకుడు అలానే ఉంటాడు. ఈ వినాయకుడు ప్రత్యేకత ఏంటంటే కళ్ళు మూస్తూ ఉంటాడు, పైన కాలభైరవుడు కన్ను మూస్తా తెరుస్తూ ఉంటాడు, మూడో కన్ను. ఈ వినాయకుడు అన్నదానం కార్యక్రమం జరుగును. అన్నదానం కార్యక్రమం కమిటీ సభ్యులతో మాట్లాడుకొని పలానా రోజున అనౌన్స్ చేస్తాము. నిమజ్జనం డేట్ కూడా ఇంకా ఫిక్స్ కాలేదు, అందరం మాట్లాడుకొని చెప్తాము. నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ ఒంగోలులో భారీగా చేస్తున్నాం గణేశుడు ఉత్సవాలు. మేము ఈ గణేష్ నవరాత్రి ఎన్ని రోజులు జరిగితే చెప్పలేము.